హాయ్ ఫ్రెండ్స్, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎంతో సంతోషంగా, సంబరంగా, ఆనందంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. ఈ పండుగ రానే వచ్చేసింది. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి వస్తువులు కావాలి, పూజా వస్తువులు ఏంటి, వ్రత కథ ఏంటి, అవన్నీ డీటెయిల్గా ఈ వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేసుకుంటాను. ముందుగా వాయుగుండ ప్రభావం వలన వచ్చిన వానల వలన, బుడమేరు ఆకస్మిక వరద ప్రవాహం వలన, కృష్ణానది వరద ప్రవాహం వలన విజయవాడ కూడా అంతా అస్తవ్యస్తంగా అయ్యింది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలందరి ఇబ్బందులు తొలగిపోవాలని, ఇలాంటి కష్టాలు ముందు ముందు రాకుండా మన అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. అధికారులు కూడా ప్రజల అందరి సంక్షేమం కోసం ఆలోచించి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణేశుణ్ణి ప్రార్థిస్తూ మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఏ పూజా కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ పని చేసినా తొలి పూజ చేసేది గణపతికి. విఘ్నాలను తొలగించి మన పని అయినా పూజ అయినా ఏ కార్యక్రమం అయినా సఫలం చేస్తారు కాబట్టి ఆయన గణపతి అని, విఘ్నేశ్వరుడని అంటారు. గణాలకు అధిపతి కాబట్టి గణపతి అని, గణాధ్యక్షుడు అని, వక్రమైన తొండం కలిగి ఉండుట చేత వక్రతుండు అని, ఏకదంతం కలిగిన వాడగుట చేత ఏకదంతాయ అని, బ్రహ్మాండాన్ని బొజ్జలో ఉన్నందున లంబోదరుడు అని రకరకాల నామాలతో ఆయన్ని కీర్తిస్తూ ఉంటారు. భాద్రపద మాసంలో అంటే వానాకాలంలో వచ్చే ఈ Ganesh Chaturthi యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత గురించి వివిధ గ్రంథాల్లో ప్రస్తావించబడింది. పురాణాల ప్రకారం గణేశుడు భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి రోజున ఉదయాన్నే జన్మించారు, అంటే ప్రాణం పోసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలు తమ ఇళ్లలో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతిష్ఠించిన తరువాత మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు నిర్వహించి అనంతరం స్వామివారిని నదిలో నిమజ్జనం చేస్తారు. ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఈ పండుగని ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం చవితి తిథి సెప్టెంబర్ ఆరు, ఏడు తారీఖుల్లో వచ్చింది. కానీ వినాయకుడి జననం ఉదయం పూట సంభవించింది కాబట్టి ఉదయం తిథి ఉన్న రోజున అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖున మనం వినాయక చతుర్ధి పండుగని జరుపుకోవాలి. ఆ రోజు ఉదయాన్నే ఆరింటి తర్వాత నుంచి మనం గణేశుడి విగ్రహాలని ప్రతిష్ఠించుకొని పూజని చేసుకోవచ్చు. ఇప్పుడు విఘ్నేశ్వరుడికి పూజా విధానాన్ని, వ్రత విధానాన్ని, కథని, అలాగే ఈ పూజా విధానానికి కావాల్సినటువంటి వస్తువులు, ముఖ్యంగా పత్రి. ఈ పత్రి అనేది ఎక్కడ దొరుకుతుంది, ఏంటి, దాని యొక్క విశిష్టత ఏంటి, ఈ పూజలో పత్రిని ఎందుకు భాగంగా చేశారు, ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో నేను మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఏ దేవుడైనా మనం చెప్పింది వింటారో వినరో తెలియదు, కానీ విఘ్నేశ్వరుడు మాత్రం మనం చెప్పింది వింటారని, చెవులు ఆడిస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. విఘ్నేశ్వరుడి పూజకి భక్తి ఎంతో ప్రధానం. మనం విఘ్నేశ్వరుని పూజ చేయాలంటే ముందుగా మనకు కావాల్సిన వస్తువులు పాలవెల్లి, మట్టి వినాయకుడు, పసుపు వినాయకుడు. ఒక మండపం మీద లేదా ఒక పీట మీద చక్కగా ముగ్గు వేసి కొంచెం బియ్యాన్ని వేసి ఒక తెల్లటి వస్త్రం మీద మట్టి వినాయకుడిని పెట్టి ఆయన ఎదురుకుండా తమలపాకు మీద చిన్న పసుపు గణపతిని పెట్టి మన పూజని చేసుకోవాలి. పాలవెల్లికి నాలుగు వైపులా పళ్ళని, మనకు అందుబాటులో ఉన్నటువంటి పళ్ళని కట్టాలి. తరువాత పసుపు, కుంకుమ, గంధం, పూలు, పళ్ళు, తమలపాకులు, నైవేద్యానికి కావలసినటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, ఇంకా మన శక్తి కొలది ఎన్ని వండగలిగితే అన్ని ఆ వండిన పదార్థాలు అన్నీ సిద్ధం చేసుకొని మనకి అందుబాటులో మన ఆవరణలో ఉన్నటువంటి పత్రిని, అంటే తులసి ఆకు, బిల్వపత్రము, రేగిపండాకు, మామిడాకు, గన్నేరాకు, మరువము, సెమీ వృక్షపు ఆకు, రావాకు, మద్ది ఆకు, జాజి ఆకు, దానిమ్మ ఆకు, గండకి ఆకు, జిల్లేడాకు, గరిక, ఇలాంటివన్నీ మనకి అందుబాటులో ఉన్నవి తీసుకొని మనం పత్రిని సమకూర్చుకొని పెట్టుకోవాలి. విఘ్నేశ్వరుడి పూజలో పత్రి వాడడం యొక్క పరమార్థం ఏంటంటే, విఘ్నేశ్వరుడి చవితి, వినాయక చవితి వానాకాలంలో వస్తుంది. వానాకాలంలో నీరు కలుషితం అవుతుంది. ఇలా నీరు కలుషితమైనప్పుడు ఆ నీటి నుండి మనల్ని కాపాడుకోవడం కోసం మట్టి వినాయకుడిని ఎన్నో ఔషధ అమూల్యమైన గుణాలు ఉన్నటువంటి ఈ పత్రితో పూజించి నీటిలో నిమజ్జనం చేయడం వల్ల నీటి కాలుష్యం అనేది తగ్గుతుంది. తద్వారా మనకి ఆరోగ్యం అనేది లభిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో వాడేటటువంటి పత్రి వివరాలు మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. దానికి నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. పూజ చేసేటప్పుడే ముందుగానే కావలసిన వస్తువులన్నీ ఒకటికి రెండు సార్లు మనం చూసుకొని అన్నీ సిద్ధం చేసుకొని, వంటలు కూడా అంటే నైవేద్యాలు కూడా వండుకొని సిద్ధం చేసుకొని పూజ దగ్గర కూర్చోవాలి. అప్పుడే మనం పద్దాక లేచే పరిస్థితి రాదు. తర్వాత పీటకి శుభ్రంగా పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటికి ఈశాన్య భాగంలో కానీ ఉత్తర దిక్కులో కానీ ఉంచి ఒక పళ్ళెంలో బియ్యాన్ని వేసి వాటి మీద తమలపాకు పెట్టి తెల్ల వస్త్రాన్ని వేసి విఘ్నేశ్వరుని పెట్టుకోవాలి. రాగి లేదా ఇత్తడి లేదా వెండి చెంబుని, దాన్ని కలశము అంటారు, దాన్ని తీసుకొని అందులో నీళ్లు వేసి మామిడి కొమ్మలు వేసి కొబ్బరికాయ పెట్టి ఒక జాకెట్ ముక్క పెట్టి విఘ్నేశ్వరుడి ముందు ఈ కలశాన్ని పెట్టుకోవాలి. తర్వాత మనం పూజ చేయడానికి తెచ్చుకున్న మట్టి వినాయకుడు ముందు తమలపాకు వేసి పసుపు గణపతిని చేయాలి. పసుపు గణపతికి బొట్టు పెట్టి ఓం శ్రీ మహాగణాధిపతియే నమః, ఓం శ్రీ గురుభ్యోం నమః, ఓం హరి ఓం అనుకుంటూ చదువుతూ ఏకాహారతికి కూడా బొట్టు పెట్టి ఒక ఒత్తి పెట్టి పూలు అక్షంతులు వేసి ఏకాహారతిని వెలిగించి ఆ ఏకాహారతితో దీపారాధన కుందుల్ని వెలిగించాలి. తర్వాత శుక్లాంబరధరం విష్ణు శ్లోకాలని, వక్రతుండ మహాకాయ శ్లోకాన్ని చదువుకోవాలి. తర్వాత ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు నీటిని తీసుకొని ఓం గోవిందాయ నమః అని నీటిని వదిలేసి ఆచమనాన్ని చేసి నామాలన్నీ చదువుకొని శ్రీకృష్ణుని తలుచుకొని నమస్కరించుకోవాలి. తర్వాత ప్రాణాయామం చేసి అక్షంతల్ని వెనక్కి వేసుకోవాలి. తర్వాత భూమి పూజని చేయాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా మీరు శ్లోకాల్ని చదువుకుంటూ పూజని చేసుకుంటూ వెళ్ళొచ్చు. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. మనం ఎక్కడ ఉన్నాము, ఏ ప్రదేశంలో ఉన్నాము, ఏ నదిలో ఉన్నాము, ఏ గృహంలో ఉన్నాము, మన ఇంటి సభ్యుల పేర్లేంటి, గోత్రము, ఇవన్నీ చెప్పుకొని లాస్ట్లో పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా పూజాం కరిష్యే అదో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే అంటూ కుడి చేతిని ఉంగరం వెళ్తూ నీళ్ళని తాకాలి. తరువాత పీఠం మీద పెట్టుకున్నటువంటి కలశంతో పాటుగా దేవుడికి మనం నివేదన చేయడానికి మనం ఆచరణ చేసిన పాత్రను వాడకుండా వేరే ఇంకో పంచపాత్రను పెట్టుకోవాలి. దానికి కూడా గంధం రాసి బొట్టు పెట్టి లోపల గంధాన్ని, అక్షంతల్ని, పువ్వుని, తమలపాకుని వేసి తిప్పుతూ కలశస్య ముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రితాః అనే శ్లోకాన్ని చదువుకుని అందులో ఉన్న నీటితోటి మన పూజా ద్రవ్యాల మీద, మన మీద, దేవుడి మీద, అన్నిటి మీద సంప్రోక్షణ చేయాలి. అంటే నీటిని మన శిరస్సు మీద, పూజా ద్రవ్యాల మీద, దేవుడి మీద చల్లాలన్నమాట. తర్వాత తమలపాకుతో పసుపు గణపతిని తాకుతూ అసుని తేపు నరస్మాను చక్షుః పునః ప్రాణమినహనో దేహి భోగం అని ఈ శ్లోకాన్ని చదువుకుంటూ గణపతికి ప్రాణప్రతిష్టని చేయాలి. తరువాత షోడశోపచార పూజల్ని ఒక్కొక్కటి నామాన్ని చదువుతూ చేయాలి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని నమస్కరించుకుని అక్షింతలు వేయాలి. తర్వాత ఆవాహయామి, ఆవాహన సమర్పయామి అని అక్షింతలు పుష్పాన్ని వేయాలి. ఆసయామి అని ఆసనాన్ని సమర్పించాలి. హప్తయోర్ఘ్యాన్ని, ఆర్ఘ్యాన్ని, శుద్ధోదక స్నానాన్ని, పంచామృత స్నానాన్ని, వస్త్రాన్ని, ఆభరణాలని, పసుపుని, గంధాన్ని, అన్నింటిని, పుష్పమాలికల్ని సమర్పించాలి. తర్వాత అగరొత్తులు వెలిగించి ధూపదీప నైవేద్యాలని, తాంబూలాన్ని, నీరాజనాన్ని, మంత్రపుష్పాన్ని, అపరాధ క్షమాపణ నమస్కారాల్ని అన్నీ చేసిన తర్వాత పళ్ళెంలో నీటిని వదిలేసి మహాగణపతి పసుపు గణపతి పూజ సమాప్త అని నీటిని వదలాలి. తర్వాత పసుపు గణపతిని పీఠం మీద నుంచి కొంచెం జరిపి ఒక మూలగా పెట్టుకోవాలి. తర్వాత మనం ప్రతిష్ఠించుకున్నటువంటి మట్టి గణపతిని మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసి ఓం శ్రీ మహాగణాధిపతి నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహన సమర్పయామి, ఆశయామి, ఆసనం సమర్పయామి అని ఇప్పుడు ఏవైతే మనం అన్ని ఉపచారాలు షోడశోపచారాలు చేశామో అవన్నీ మళ్ళీ సేమ్ మనం ప్రతిష్ఠించుకున్న మట్టి గణపతికి కూడా చేయాలి. మొదటగా ఓ మహాగణాధిపతి నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని నమస్కరించాలి. ఆవాహయామి అని ఆహ్వానించాలి. ఆశయామి అని ఆసనాన్ని చూపించాలి. అక్షంతలు పూలు ఆసనం మీద వేయాలి. తర్వాత పాదయోపాద్యం సమర్పయామని నీళ్లు చూపించి పాదాల దగ్గర వదలాలి. హప్తయోగ్యం సమర్పయామి అని చేతులకి నీటిని తాకించి వదలాలి. తర్వాత ముఖ్య ఆచమనీయం సమర్పయామి అని తాగడానికి నీళ్ళు ఇవ్వాలి. తర్వాత పంచామృత స్నానం అని ఉంటే ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, బెల్లం, పంచదార వీటితోటి స్వామివారికి అభిషేకం చేయాలి. తర్వాత శుద్ధోదక స్నానంతో స్వామివారిని అభిషేకం చేయాలి. తర్వాత వస్త్రం సమర్పయామి అని వస్త్రాన్ని, ఆభరణం సమర్పయామి అని ఆభరణం, ఆభరణాల బదులు అక్షంతల్ని సమర్పయామి. తర్వాత పుష్పాలని, పుష్పమాలికల్ని, గంధాన్ని కూడా స్వామివారికి సమర్పించాలి. తర్వాత స్వామివారికి అధాంగ పూజని చేయాలి. స్వామివారి పేరుని ఒక్కొక్కటి ఓం గణేశాయ నమః పాదో పూజయామి, ఓం ఏకదంతాయ నమః గుల్ఫో పూజయామి అని చదువుతూ స్వామివారి పాదాల దగ్గర ఒక్కొక్క పువ్వుని అక్షంతల్ని వేసి అధాంగ పూజని చేయాలి. అధాంగ పూజ తర్వాత ఇరవై ఒక్క రకాల పత్రులు ఏవైతే మనం చెప్పుకున్నటువంటి తులసి ఆకు, బిల్వ ఆకు, బదరి ఆకు, మామిడాకు, గన్నేరాకు ఉన్నాయో ఒక్కొక్క నామానికి ఆ పర్టికులర్ ఆకుని వెయ్యాలి. ఒకవేళ మీ దగ్గర ఆ ఆకు లేకపోతే, ఆ పత్రి లేకపోతే దాని బదులు పుష్పాన్ని అక్షంతలనైనా స్వామివారికి సమర్పించవచ్చు. అలా ఇరవై ఒక్క నామాలు ఇరవై ఒక్క పత్రులతో స్వామిని పూజించాలి. తరువాత స్వామివారికి అష్టోత్తర శతనామావళి పూజని ఓం ఓం అని ఒక్కొక్క నామాన్ని ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః అని ఒక్కొక్క నామాన్ని చదువుతూ అష్టోత్తర శతనామ పూజని చేయాలి. అష్టోత్తర శతనామ పూజ అయిన తర్వాత ధూపాన్ని వెలిగించాలి. తర్వాత ప్రత్యక్ష దీపాన్ని అంటే వెలుగుతున్న దీపాన్ని కానీ లేదా మళ్ళీ దీపాన్ని కానీ వెలిగించి స్వామివారికి చూపించాలి. తర్వాత మనం నివేదనకి సిద్ధం చేసినటువంటి పదార్థాలన్నిటి మీద నీళ్లు చల్లుతూ ఓం భూర్భువస్వ ఓం తత్సవితుర్వరేణ్యం ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని మంత్రాన్ని చదువుతూ పదార్థాలన్నింటి మీద నీళ్లు చల్లి రెండు చేతులు జోడించి స్వామివారికి చూపించాలి. అంటే ఆయన్ని ఈ నైవేద్యాన్ని ఆరగించమని మనం చెబుతున్నట్లు అనమాట. తర్వాత నివేదన ఆయనకి అన్నం పెట్టిన తర్వాత తాంబూలాన్ని సమర్పించాలి. తాంబూలం తర్వాత స్వామివారికి మనం నీరాజనాన్ని ఇవ్వాలి. ఇలా నీరాజనం ఇచ్చేటప్పుడు స్వామివారికి పాటని పాడొచ్చు. తర్వాత స్వామివారికి చామరం విజయామి అని, గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, ఆందోళికాన్ని సమర్పయామి అని ఇలా రకరకాల ఉపచారాలు సమర్పయామి అని చెప్తూ అక్షింతల్ని స్వామివారి పాదాల దగ్గర వేయాలి. తర్వాత స్వామివారికి మంత్రపుష్పాన్ని కూడా మన శ్లోకాన్ని చదువుతూ పుష్పాన్ని అక్షింతల్ని సమర్పించాలి. తర్వాత ఆత్మప్రదక్షిణ నమస్కారాల్ని, సాష్టాంగ నమస్కారాల్ని సమర్పించాలి. తర్వాత మనం ఏవైనా భక్తిలోపం కానీ క్రియలోపం కానీ ఏవైనా చేసి ఉంటే మమ్మల్ని క్షమించి కాపాడుము తండ్రి అని అపరాధ క్షమాపణ నమస్కారాన్ని చెప్పుకొని అక్షింతలను పుష్పాలను కూడా స్వామివారి చెంత పాదాల చెంత వేయాలి. హడావిడి పడకుండా ప్రశాంతంగా నమస్కారాల దగ్గర నుండి అంటే ధ్యాయామి దగ్గరుండి అపరాధ ప్రార్థన వరకు ఒక్కొక్క ఉపచారాన్ని చదువుతూ స్వామివారికి పూజను చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యులు అందరూ కలిసి కథ అక్షింతల్ని పువ్వుల్ని చేతిలో పట్టుకొని కథని ఎంతో శ్రద్ధగా వినాలి లేదా చదవాలి. అలా చదవడం లేదా వినడం వలన చంద్ర దర్శనం వలన వచ్చేటటువంటి నిందలు కానీ దోషాలు కానీ మనకి రావన్నమాట. ఈ వినాయకుడి యొక్క కథలో ముఖ్యమైన ఘట్టాలు మనం చదువుకోవాలి. వినాయక ఉత్పత్తి అంటే విఘ్నేశ్వరుడు ఎలా తయారు చేయబడ్డారు, ఆయనకి ప్రాణం ఎలా ప్రతిష్ట చేశారు, ఎలా ప్రాణం పోశారు, అలాగే విఘ్నేశ్వరుడికి ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి కథ. తరువాత ఋషిపత్నులు చంద్రుడిని చూడడం వల్ల ఎలా నీలాప నిందలు పడ్డారు అనేటటువంటి కథ. తర్వాత శ్రీకృష్ణుడు వినాయక చవితి రోజున పాలు పితుకుతూ ఉండగా ఆ పాలల్లో చంద్రుడిని చూస్తారు, అందువల్ల ఆయన కలిగినటువంటి నీలాప నిందలకు సంబంధించినటువంటి కథ. తరువాత శమంతకోపాఖ్యానము, ఆ నిందల్ని ఏదైతే శమంతకమణిని ఆయన అపహరించారని నిందపడిందో దాన్ని శ్రీకృష్ణుడు ఎలా రూపుమాపుకున్నారు అనేటటువంటి కథని మనం చదువుకోవాలి. ఆ కథ మొత్తం పూర్తిగా చదువుకున్న తర్వాత మన చేతిలో ఉన్నటువంటి కథ అక్షింతల్ని పుష్పాలని పుష్పాన్ని పాదాల చెంత వేసి రెండు అక్షింతలు స్వామి పాదాల చెంత సమర్పించి రెండు అక్షింతలు మన శిరస్సున వేసుకోవాలి. అలా అక్షింతలు ధరించిన తర్వాత ఒకవేళ మనం పొరపాటున చంద్రుణ్ణి చూసినా కూడా మనకి ఎలాంటి నిందలు ఎలాంటి దోషాలు కలగవన్నమాట. ఈ విధంగా మనం కథని చదువుకున్న తర్వాత వ్రతం చేసుకునేవారైతే వాయనాన్ని దానాన్ని మంత్రం చెప్పుకుంటూ ఇవ్వాలి. తరువాత తర్వాత చంద్రదర్శన దోషశాంతి శ్లోకాన్ని, విఘ్నేశ్వరుడి దండకాన్ని, విఘ్నేశ్వరుడి శ్లోకాన్ని చదువుకోవాలి. మీకు ఇంకా సమయం ఉంటే పాటలు వస్తే విఘ్నేశ్వరుడి మీద పాటలను కూడా పాడొచ్చు. ఈ విధంగా చక్కగా కుటుంబం అందరూ కూడా కూర్చొని స్వామివారికి పూజ చేసి స్వామివారి అనుగ్రహానికి కృపకి పాత్రులు కాగలరు. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.